Hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlogs. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ అయితే చేసేసాను. సో రెసిపీస్ షేర్ చేస్తున్నాను ఇందులో నేను ఎలా చేస్తాను అని చెప్పేసి. నిన్న నేను ఒకటి ఇన్స్టాగ్రామ్లో రీల్ పెట్టాను, మీరు ఏదైతే సజెస్ట్ చేస్తారో దాన్ని తీసుకొని నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను అనేసి. చాలామంది కుకింగ్ వీడియోస్ అడిగారు అనమాట. సో మీరు కుక్ చేసే రెసిపీస్ కూడా మాతో షేర్ చేసుకోండి అనేసి. సో ఈరోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్ కోసము పొంగనాలు, చట్నీ అండ్ కొబ్బరి కారం రెసిపీ చాలామంది అడుగుతున్నారు. ఫ్రై చేస్తూ ఉంటాను కదా నేను, సో దాని గురించి కూడా చెప్పాను. I mean దాన్ని కూడా తయారు చేసి చూపించాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ వైట్ రైస్, పప్పు చారు, సో అండ్ చట్నీ కూడా ఫ్రెండ్స్. లాస్ట్ టైం నేను ఒక టైప్ ఆఫ్ చట్నీ చూపించాను. ఈరోజు సెకండ్ టైప్ చట్నీ అయితే నేను ఎలా చేస్తానో కూడా చూపిస్తాను. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసండి ఫుల్ వ్లాగ్ అయితే నేను తీయలేదు, మార్నింగ్ జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేసేసాను. వంటలు మాత్రం క్లియర్గా మీకు చూపించాలి అండ్ మీకు రెసిపీ షేర్ చేయాలి అని చెప్పేసి అయితే ఈ వీడియో చేశాను. అండ్ ఈ వీడియో ఎండ్ వరకు చూడండి అండ్ అలాగే నచ్చితే లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. అండ్ రెసిపీస్ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎంతమంది ట్రై చేశారో నాకు కూడా తెలుస్తుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ మళ్ళీ చెప్తున్నాను, నిన్న నేను ఇన్స్టాగ్రామ్లో రీల్ పెడితే ఎవరైతే నన్ను రికమెండెడ్గా అడిగారో వాళ్ళ కోసం ఈ వీడియో. సో రోజులాగానే ఎర్లీ మార్నింగ్ లేచి కసువు చిమ్మేసి ముగ్గులు వేసేసుకొని అన్నీ అయిపోయాయి. నెక్స్ట్ ఇక మీకు తెలిసిందే కదా, వంట అయితే స్టార్ట్ చేశాను నేను. ఈరోజు పొంగనాలు అడిగారు అనమాట మా హస్బెండ్. సో నేను నైట్ అయితే దోశపిండి అనేది వేసి పెట్టుకున్నాను. దోశపిండితోనే మనము బోండాలు వేసుకోవచ్చు, పొంగనాలు వేసుకోవచ్చు అనమాట. సో నేను ఇక పిండి అనేది ఒక చిన్న బౌల్లోకి అయితే కొంచెం తీసేసుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసి అంత పసుపు అండ్ ఆనియన్స్ సన్నగా తరుక్కొని, ఆనియన్స్ అయితే ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటాయి పొంగనాల్లోకి. అండ్ కొంచెం పసుపు ఎందుకు వేస్తుందంటే చాలామంది వేయరు, నాకు తెలిసి పిండిలో ఉల్లిపాయలు వేసేసి వేస్తూ ఉంటారు. బట్ నేను పసుపు వేసాను ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటాయి అని చెప్పేసి. అండ్ ఆనియన్స్ కూడా బాగా హెవీగా వేస్తాను నేను, ఎందుకంటే టేస్ట్ కోసం అనమాట. పచ్చిమిర్చి కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. మా పిల్లలు పచ్చిమిర్చి వేసాను అనుకోండి అన్నీ వేరే పక్కకు పెడతారు. సో అందుకని నేను పచ్చిమిర్చి వేయలేదన్నమాట, జస్ట్ ఆనియన్స్ మాత్రమే కట్ చేసేసాను. అండ్ నెక్స్ట్ కరివేపాకు మొత్తం అన్నీ వేసేసి నీట్గా కలిపేసుకోవాలి పిండి. సో ఫైనల్గా అయితే పొంగనాల పిండి ప్రిపేర్ చేసేసి పక్కకు పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి కారం. కొబ్బరి కారం ఎందుకు చేస్తున్నారు అంటే పొంగనాలు నంచుకోనికి బాగుంటుంది. చట్నీ కూడా చేశాను, రెండు కాంబినేషన్తో పొంగనాలు తింటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను ఎండు కొబ్బరి ఒక గిన్నె తీసుకున్నాను అండ్ తెల్ల వెల్లిపాయ గడ్డ ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ కూడా సన్న సన్నగా తరిగి మిక్సీ జార్లో అయితే వేసేసుకొని అండ్ అలాగే తెల్ల వెల్లిపాయలు కూడా నీట్గా పొట్టు ఉన్నా పర్లేదు లేకున్నా పర్లేదు, మనం ఎలా అయినా నీట్గా ఒలిచైనా వేసేసుకోవచ్చు, లేదా అలాగైనా వేసేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా అయితే ఎండు కొబ్బరి అనేది కట్ చేసేసుకున్నాను. అండ్ తెల్ల వెల్లిపాయలు పైన ఉన్న పొట్టుతో సహా నేనైతే వేసేసాను, అంటే మరీ పూర్తిగా కాకుండా తీసి తీయనట్టుగా తీసి వేసాను అనమాట. అండ్ తగినంత సాల్ట్, మీకు ఐడియా ఉంటుంది, తగినంత సాల్ట్ వేసుకోండి. అండ్ కారం కూడా తగినంత వేసుకోండి. ఇక్కడ మనం ఆల్రెడీ వెల్లిపాయ వేస్తుంటాం కదా, వెల్లిపాయ ఎక్కువ వేయకండి, ఎందుకంటే ఘాట్లు వేస్తుంది.
సో నేనేంటంటే ఒక కొబ్బరి గిన్నెకి ఒక్క వెల్లిపాయ గడ్డ అనేది వేసాను. అండ్ లిమిటెడ్గా, I mean మన తగ్గట్టుగా మన ఎంతవరకు తినగలమో అంతవరకు కారము అండ్ సాల్ట్ అయితే వేసుకోండి. నేను రె రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకుంటాను కాబట్టి నాకు అందాజుగా నేను వేసేసుకున్నాను. సో అది ఇంకా మిక్సీ జార్లో పట్టేసుకోండి, చాలా ఈజీగా పౌడర్ అనేది తయారవుతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మిక్సీ జార్ తడి లేకుండా చూసుకోండి, ఎందుకంటే ఇది కొబ్బరి కదా, తడి ఉంటే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అండ్ మీరు స్టోరేజ్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టకండి, ఫ్రిడ్జ్లో పెడితే తేమ అనేది అవుతూ ఉంటుంది. మనం ఒకవేళ పొరపాటున బయట పెడితే కూడా స్మెల్ వచ్చేస్తుంది అనమాట. సో తడి అవ్వకుండా మనం ఇది ఎన్ని రోజులైనా స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా కొబ్బరి కారం కూడా తయారైపోయింది. ఇక్కడ మీరు చూడొచ్చు. మళ్ళీ చెప్తున్నాను, తడి లేకుండా చూసుకోండి. సో చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇదే నేను రోజు ఫ్రైలోకి వేస్తూ ఉంటాను. ఈ కొబ్బరి కారము మనము దోశ పిండి దోశ వేస్తాం కదా, దోశ పైన అన్నా వేసుకొని తినచ్చు, లేదా కొబ్బరి కారం నెయ్యి వేసి రైస్లో అన్నా వేసుకొని తినచ్చు, లేదా నూనెలో వేసి వేయించుకొని రైస్ వేసుకొని తినచ్చు, లేదా ఇలా పొంగనాలు అలా ఉంటాయి కదా, అప్పుడు చట్నీ చేసి ఆల్టర్నేట్గా ఈ కొబ్బరి కారంతో కూడా నంచుకొని తినచ్చు అండ్ ఫ్రైస్ కూడా చేసుకోవచ్చు. ఇక కుక్కర్లో అయితే పప్పు ఉడికిపోయిందనమాట. పప్పుచారు చేద్దామనేసి పప్పుచారు రెసిపీ నేను మళ్ళీ షేర్ చేశాను. పిల్లలకి టైం అవుతుందని చెప్పేసి నేను పప్పుచారు వీడియో అయితే తీయలేదు. సో ఇక కుక్కర్ అయితే పక్కకు పెట్టేశాను. అండ్ స్టవ్ పైన అండ్ నెక్స్ట్ వచ్చేసి గుంత ప్యాన్ అంటారు కదా దీన్ని, లైక్ పొంగనాలు వేసుకునే దానికి సపరేట్ ఉంటుంది అనమాట, ఇలా ఉంటుంది. సో దీన్ని ఏమంటారో నాకు ఐడియా లేదు, సో మీకు తెలుసుంటే ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ ఒక స్టవ్ పైన రైస్ అండ్ పొంగనాలు అయితే మగ్గుతూ ఉన్నాయి. ఈలోపు పొంగనాల్లోకి నంచుకోవడానికి చట్నీ కావాలి కదా, అందుకే ఒక బాండిలో నూనె వేసేసి కొన్ని పల్లీలు అయితే వేసుకున్నాను. ఇవి కూడా అంతే అండి, నా చేతికి ఎన్ని వస్తే అన్ని వేసేస్తాను. అండ్ ఈ రెసిపీ వచ్చేసి నేను సెకండ్ రెసిపీ అనమాట నేను చేసే చట్నీస్లో. ఆల్రెడీ ముందు వీడియోలో మొన్న షేర్ చేశాను ఒక టూ డేస్ బ్యాక్. అది వచ్చేసి జస్ట్ చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు చట్నీ. అండ్ ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్లో, బట్ కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఒక బాణీలో కొంచెం ఆయిల్ వేసేసి పల్లీలు వేసేసుకొని పచ్చిమిర్చి అండ్ వెల్లిపాయలు, I mean తెల్ల వెల్లిపాయలు అండ్ రెండు ఉల్లిపాయలు అండ్ ఒక టమాటో వేసి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ నూనెలో వేగడం వల్ల ఏమవుతుంది అంటే కొంచెం టేస్ట్ రావడానికి బాగుంటుంది. అండ్ ఈ చట్నీ వచ్చేసి నేను క్వార్టర్స్లో ఉన్నప్పుడు మా ఇంటి దగ్గర లక్ష్మి తను నా ఫ్రెండ్ అనమాట. సో తను షేర్ చేసుకుందనమాట ఒకసారి. సో అలాగే నేను ట్రై చేస్తూ ట్రై చేస్తూ నాకు కూడా వచ్చేసింది. సో ఆ రెసిపీని ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఒక పక్క చట్నీకి అండ్ ఒక పక్క పొంగనాలు అయితే అయ్యాయి. సో ఇక్కడ చూసారా, మళ్ళీ అన్నిటిని తిప్పేసుకుంటున్నాను. సో అవి <laughs> లేవన్నమాట. యాక్చువల్గా పొడవుగా ఉంటుంది ఒకటి శూలంలాగా, అది తెచ్చుకోవాలి పొంగనాలకి. ఇలా గుచ్చి పక్కకి ఇట్లా తీసేయచ్చు అనమాట. బట్ ఇంకా నేనైతే చాక్తోనే తీస్తున్నాను. బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి అనుకుంటాను, బట్ గుర్తుండదు అనమాట నాకు. సో ఫైనల్గా పొంగనాలు అయితే అయ్యాయి. సో ఇక్కడ కా దాదాపు నేను కలుపుకున్న క్వాంటిటీ ఏదైతే ఉందో అది మ్యాక్సిమం ఫోర్ రౌండ్స్ అయితే నేను రిపీటెడ్గా పొంగనాలు ప్యాన్ పైన వేస్తూ వచ్చానమాట. అండ్ ఒకవైపు చట్నీకి అయితే అన్నీ వేగుతూ ఉన్నాయి నూనెలో. అండ్ ఆల్రెడీ నేను పప్పుచారు చేయాలి అని చెప్పాను కదా, దాంట్లోకి మనము తాలింపు వేసుకోవాలి కాబట్టి ముందుగానే ఒక ఆనియన్ని సన్నగా తరిగి పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా కాసేపు ఖాళీగానే నిలబడాలి కదా అని చెప్పేసి. ఈలోపు ఏంటంటే పిల్లలు కరివేపాకు రైస్ మధ్యాహ్నం లంచ్ కోసం తీసుకెళ్తామన్నారనమాట. సో అందుకని చెప్పేసి చట్నీకి ఏదైతే మనం చేసి పెట్టుకున్నామో అది వేడివేడిగా ఉంటుందిగా, వెంటనే మిక్సీకి వేసుకుంటే బాగుండదు కాబట్టి పక్కకు పెట్టేసి ఒక బాణీ పెట్టేసి అందులో four to five tablespoon oil వేసేసుకొని అందులో పల్లీలు, పచ్చెనగపప్పు అండ్ మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు వేసి కొంచెం నూనెలో వేయించుతూ అండ్ కొంచెం కరివేపాకు కూడా వేసేసాను. ఆల్రెడీ కరివేపాకు పౌడర్ అనేది మా పెద్దమ్మ చేసిందనమాట. సో అది ఒక డబ్బాకైతే తెచ్చేసుకున్నాను, నాకు బాగా యూజ్ అవుతుంది ఇది. ఎందుకు అంటే పిల్లలకి ఎమర్జెన్సీ పర్పస్ మీద ఇలా కరివేపాకు రైస్ చేయడానికి కూడా బాగుంటుంది అనమాట. సో ఈరోజు మా పాప అడిగింది, తనకి బాగా ఇష్టం అనమాట కరివేపాకు రైస్. సో లంచ్కి అయితే అదే తీసుకెళ్తానమ్మా అని చెప్పింది. అయినా ఎందుకన్నా మంచిదిలే అని చెప్పేసి పప్పు చారు అండ్ వైట్ రైస్ కూడా చేశాను. సో వాళ్ళకి ఏది నచ్చితే అది తీసుకొని వెళ్తారు. సో ఇంకేం లేదండి, ఫైనల్గా ఇది రెసిపీ చూపిద్దాము అంటే నాకే రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కరివేపాకు పొడి ఎలా తయారు చేసుకోవాలో. బట్ ఐడియా ఉంది, మినప్పప్పు, ధనియాలు, ఎండుమిర్చి, తెల్ల వెల్లిపాయ, కరివేపాకు, సో అన్నీ వేస్ట్ చేస్తారు. సో ఇదే అనమాట కరివేపాకు పొడి మా పెద్దమ్మ చేసింది. నూనెలో అన్నీ వేగుతూ ఉన్నాయి. ఒకవైపు నేను మూడో వాయేమో పొంగనాలు వేయడము, సో అవి కూడా ఆవిరికి మగ్గుతూ ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడైతే రైస్ కోసము ప్లేట్ తీసుకొచ్చాను. వేడి వేడిగా ఉంది కదా రైస్, సో కొంచెం పొడి పొడిగా వేద్దామని చెప్పేసి ఒక ప్లేట్లో తీసుకొని అంతా పొడి పొడిగా చేసేసి నీట్గా బాండీలో అయితే వేసేసి కలదిప్పేసాను. సో ఫైనల్గా మనం చూపించాను కదా కరివేపాకు పొడి ఏదైతే ఉందో అది వేసేసి మొత్తం రైస్ అంతా కూడా బాగా మెల్ట్ అయ్యేలాగా కలిపేసుకుంటూ ఉన్నాను అనమాట. వీలుంటే కొంచెం పసుపు వేసుకుంటే ఇంకా రెసిపీ బాగుంటుంది, బట్ నేను పసుపు వేయలేదు. ఆల్రెడీ మనం వేసుకున్న తాలింపు ఏదైతే ఉందో అందులో జస్ట్ రైస్ వేసేసి ఆల్రెడీ మన దగ్గర ఉన్న కరివేపాకు పొడి ఏదైతే ఉందో అది వేసేసుకొని అందులో కొంచెం సాల్ట్ తక్కువ ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి సాల్ట్ అనేది నేను ఎక్స్ట్రా కొంచెం యాడ్ చేశాను. సో ఫైనల్గా కరివేపాకు రైస్ అయితే ఇదన్నమాట. నాకు ఎమర్జెన్సీ పర్పస్లో ఈ పౌడర్ అనేది బాగా యూజ్ అవుతుంది. Not only కరివేపాకు పొడి, కొబ్బరి కారం కూడా మనం ఇలాగే చేసుకోవచ్చు ఇలా, అది కూడా చాలా బాగుంటుంది రైస్. ఒకసారి ట్రై చేయండి. సో ట్రై చేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నిజానికి మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. కొంచెం మీరు సపోర్ట్ ఇవ్వాలి. మీరు ఎంత సపోర్ట్ ఇస్తే నేను అంత ఫాస్ట్ ఫార్వర్డ్గా మీకు వీడియోస్ అనేవి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను.
అండ్ ఇక్కడ చూసారా, ఇక ఫైనల్గా ఆ చట్నీ కోసం ప్రిపేర్ చేసుకున్నాం కదా మనము, అదంతా కూడా చల్లగా అయిందనమాట. సో ఇక మిక్సీ జార్లో వేసేసి తగినంత సాల్ట్ వేసేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నాను. కొంచెం వాటర్ పోసుకుంటూ చట్నీ అయితే చేస్తూ ఉన్నాను లైట్గా. Because ఎందుకు అంటే మొత్తం అన్నీ గ్రైండ్ అవ్వాలి కదా, కొంచెం వాటర్ పోసుకుంటూ మళ్ళీ గ్రైండ్ చేస్తూ ఉన్నాను. మెదుగుతూ ఉన్నప్పుడు సడన్గా మూత తీసాను అనమాట. సో కొంచెం బయటకు అయితే పడింది. అప్పటికప్పుడే క్లీన్ చేసేసుకోవాలి, లేకుంటే మనకి మిక్సీ పైన అలాగే ఎండిపోతుంది. తర్వాత క్లీన్ చేసుకుందామన్నా చాలా కష్టపడాలన్నమాట. సో అప్పటికప్పుడు క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసండి బాణీలో ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు యాజ్ టీజ్ మినపప్పు అన్నీ వేసేసి కరివేపాకు వేసేసుకొని ఈ ప్రిపేర్ చేసుకున్న చట్నీ ఏదైతే ఉందో ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని అందులో తాలింపు పెట్టేశాను. సో చట్నీ రెసిపీ మీకు మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఫస్ట్ ఒక బాణీలో కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో పల్లీలు అండ్ ఒక రెండు ఉల్లిపాయ గడ్డలు, అలాగే ఒక టమాటో అండ్ వెల్లుల్లిపాయలు వేసేసి బాగా వేయించేసేసుకోండి. తర్వాత తగినంత సాల్ట్ వేసేసి మిక్సీ జార్ అయితే పట్టేసుకోండి. కుదిరితే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా తాలింపు పెట్టేసేయండి, అంతే. చట్నీ సూపర్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి, ఇది కూడా చాలా బాగుంటుంది. సో ఫైనల్గా నా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. పప్పు చారులో తాలింపు వేసేసాను. సో పప్పు చారు అయితే సూపర్ కుదిరింది ఫ్రెండ్స్. పొద్దున్నే మా పాప అయితే ఇంకా పొంగనాలు తినకుండా తనకి పప్పు చారు అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇక వైట్ రైస్ వేసుకొని పప్పు చారు వేసుకొని నాలుగు ముద్దలు తినైతే బాక్స్ తీసుకొని వెళ్ళిందనమాట. కరివేపాకు రైస్ పెట్టుకెళ్ళింది, ఎందుకంటే చారు కారిపోతుంది కదా టిఫిన్ బాక్స్లో పెట్టి పంపిస్తే అని చెప్పేసి. సో ఫైనల్గా ఈరోజు నేను చేసిన రెసిపీస్ అన్నీ ఇవి. ఇందులో ఆల్మోస్ట్ మీకు రెసిపీస్ నాకు తెలిసి షేర్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా మిస్ అయింది క్లారిటీగా కావాలి అక్క అని చెప్తే సింగిల్ వీడియోలో కూడా నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. బట్ మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. తర్వాత ఇక కిచెన్ బెడ్రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. పిల్లలందరూ స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. ఈ వీడియో మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా ముందుగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.